దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరూ కూడా నిండు వందనాలు నేను తెలియపరుస్తున్నానండి. మీరు అందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాను. మీ అందరి నిమిత్తమే నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. చాలామంది ఫోన్ కాల్స్ నేను అటెంప్ట్ చేయలేకపోతున్నాను, నన్ను క్షమించండి. నాకున్నటువంటి బిజీ షెడ్యూల్ని బట్టి, అవకాశం లేని కారణాన్ని బట్టి నేను తీసుకోలేకపోతున్నాను. మీరు అందరూ వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మాత్రం ఖచ్చితంగా నేను ప్రతి మెసేజ్ నేను చూస్తాను. వీలైనన్ని మెసేజ్కి నేను రెస్పాండ్ అవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాను. మీకు ఏ ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నా నాకు ఫార్వర్డ్ చేయండి. మా చర్చ్ గ్రూపు ఎప్పుడూ కూడా ఉపవాసాల్లో ఉండే గ్రూప్ ఉంది, ఒక కొంతమంది సమూహం. ఆ సమూహానికి నేను అన్నీ కూడా షేర్ చేస్తాను. మీ రిక్వెస్ట్ని బట్టి వాళ్ళు ప్రార్థన చేయడానికి కూడా ఉపయోగపడతాయి మీ యొక్క విజ్ఞాపనలు. కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసింది నేను కోరుతున్నాను. ఒక ఎమర్జెన్సీ విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవడానికి నేను మీ మధ్యకి రావడం అనేటువంటిది జరిగిందండి. నేనైతే కొంత షాక్ అయితే అయ్యాను. ఎందుకు షాక్ అవుతున్నానంటే ఆల్రెడీ దేవుని యొక్క రాకడ దగ్గరలో ఉందని అర్థమైంది. కానీ దేవుని యొక్క రాకడ దగ్గర అవుతుంది, మరింత దగ్గర అవుతుంది, మరింత దగ్గర అవుతుంది అని అనడానికి వినబడేటువంటి వార్తలు, జరుగుతున్నటువంటి సూచనలు, కనబడేటువంటి పరిస్థితులు అన్నిటిని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇంకా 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 కొత్త షాక్లోకి వెళ్తున్నాను. అమ్మో, దేవుని రాకడ ఇంకా సమీపం, ఇంకా దగ్గర అవుతుంది. ఇంకా రోజులు గడిచే కొలది దేవుని రాకడ మరింత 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 దగ్గరయ్యేటువంటి కాలంలోకి మనం వచ్చామనేటువంటి అభిప్రాయాన్ని బట్టి నేను షాక్ అవుతున్నాను. షాక్ అయ్యి దేవుని రాకడ సిద్ధపడాలనే ఆలోచన నాతో పాటుగా మీ అందరిని కూడా నడిపిస్తున్నానని నేను కోరుకుంటా ఉన్నానండి. మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటిదే, ఎప్పుడు కొత్త వార్త వస్తుందా, యెరూషలేము మూడో దేవాలయం నిర్మాణం గురించి కొత్త విషయం ఎప్పుడు చెప్తారా, ఎప్పుడు చెప్తారా అని చెప్పి ప్రతి క్షణం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఏం చెప్తానా అని చెప్పి కనిపెట్టేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అందులో సందేహం లేదు. కాబట్టి నాకు ఒక 2 డేస్ క్రితం వచ్చినటువంటి అప్డేట్ని బట్టి కొంత నేను ఆశ్చర్యపడ్డాను. ఏమనంటే, టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి ఒక సంస్థ మూడు యెరూషలేము దేవాలయం కొరకు నిరంతరము అహర్నిశలు కూడా ప్రయాసపడేటువంటి బృందం అది. మూడవ యెరూషలేము దేవాలయానికి కావలసినటువంటి ఉపకరణాలు, వస్త్ర సామాగ్రి, యాజకులకు అవసరమైనటువంటి అలంకరణ మీద నిరంతరమైనటువంటి శ్రమ, నిరంతరమైనటువంటి ప్రయాసపడుతున్నటువంటి బృందమే టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి బృందం. ఆల్రెడీ టెంపుల్ ఇన్స్టిట్యూట్లోనే మూడవ యెరూషలేము దేవాలయానికి కావలసినటువంటి ఉపకరణాలన్నీ కూడా, అంటే దాని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఆ ఇన్స్టిట్యూట్లో తయారు చేయబడుతున్నాయి. ఆ శబ్దాలు కూడా వినబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వీడియో రూపకంగా మీ అందరికీ తెలియచేసేటువంటి ప్రయత్నం చేశాను. ఆ బలిచ్చిన తర్వాత కొహెన్స్ అనేటువంటి వాళ్ళకి ఉపయోగపడేటువంటి ఆ వస్త్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా. అయితే రీసెంట్గా నాకు అందినటువంటి విషయాలు మూడు కూడా ఇదే వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తానండి.
ఎవరైతే ఆ లేవీలు యాజకులుగా వాళ్ళు నియమితులయ్యి ఉన్నారో, మూడవ యెరూషలేము దేవాలయం బలిచ్చేటువంటి సమయంలో కావచ్చు, మందిరపు ఆరాధనల సమయంలో కావచ్చు, ఎవరై అయితే దేవుడు ప్రతిష్ఠించుకున్నారో, ఎవరైతే యాజకులుగా కనబడుతూ ఉన్నారో అటు వారికి వస్త్రాలు కుట్టడం అనేటువంటి ఒక ఫోటో మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఆ యాజకులకి రెడీ చేస్తున్నారు బట్టలన్నీ కూడా. అసలు ఇంక ఇప్పుడు అప్పుడే జరగదు, ఇంక ఇప్పుడు అప్పుడే జరగదు అనేటువంటి వ్యక్తుల్ని నేను అడుగుతున్నాను, మరి ఇంకెప్పుడు జరగదంటే కుట్టుకొని పక్కనెట్టుకోవడం ఎందుకు? వాళ్ళు ఒకవేళ ఒళ్ళు ఎక్కువైపోతే, శరీరం కొంచెం ఎక్స్పాండ్ అయిపోతే, ఒబిసిటీ వచ్చేస్తే మళ్ళీ సరిపోవు కదా, మళ్ళీ ఇబ్బంది అవుద్ది కదా, అప్పుడే కట్టుకోవచ్చు కదా కట్టుకోవాలన్న సమయంలోనే. కాబట్టి వాళ్ళందరూ రెడీగా ఉన్నారండి. మేము ఎప్పుడన్నా కట్టేస్తాం యెరూషలేము మూడో దేవాలయం అనేటువంటి విశ్వాసంతో, నమ్మకంతో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి ఆ యాజకులకి కావలసినటువంటి వస్త్ర అవసరం అంతా కూడా, వస్త్రాలు కుట్టేటువంటిది చేసేటువంటిది అంతా కూడా అక్కడ జరుగుతూ ఉంది. వాళ్ళు ఏ సమయంలో ఏం చేస్తారనేటువంటిది మనకైతే తెలీదు. కానీ మందిరం కట్టడం అనేటువంటిది చిన్న విషయం అయితే కాదు. చాలా రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ అనేటువంటివి జరుగుతాయి, రీజనల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటువంటివి జరుగుతాయి, అలాగే ఇంటర్నేషనల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటువంటివి జరుగుతాయి. ఇవన్నీ జరుగుతాయని దానియేలు గ్రంథంలో కూడా రాయబడినదే. కాబట్టి మనం ఎదురు చూడాలి. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయమని కూడా దేవుడు అందుకే చెప్పాడు. వారి కొరకు మనం ప్రార్థన చేయవలసినటువంటి అవసరత కూడా ఉందని మనకి తెలియజేయబడతా ఉంది. కనుక ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించవలసింది నేను కోరుతున్నానండి. అన్నిటికీ మించి పెద్ద ఆధారం మీ అందరితో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. నేనైతే మాత్రం ఒక నిమిషం ఆలోచించాను, నిజమా అని అనిపించింది. ఎందుకంటే యెరూషలేములో గోల్డెన్ గేట్ అని పిలుస్తూ ఉంటారండి, తూర్పు ద్వారము అని పిలుస్తూ ఉంటారు. మొత్తానికి ఆ యెరూషలేముకి 8 ద్వారాల్లో ఒక ద్వారం తూర్పు ద్వారం, దాన్ని గోల్డెన్ గేట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ గోల్డెన్ గేట్ అనేటువంటిది 1541వ సంవత్సరంలో, సుమారుగా 1541వ సంవత్సరంలో ఆ ద్వారం ముయ్యబడింది. ఎందుకంటే ఒక ముస్లిం రాజు వచ్చి, ఒక ముస్లిము వ్యక్తి దండయాత్ర చేసి ఆ ద్వారాన్ని మూసేసాడు. ఆ ద్వారం గుండానే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సిలువకి అప్పచెప్పబడేటువంటి సమయానికి ముందు ఆ ద్వారం గుండానే వెళ్ళారు ఆయన. ఆ ద్వారంగానే ఆ గాడిద మీద ఎక్కి ఆయన వెళ్ళడం జరిగింది. హోసన్నా హోసన్నా అంటూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జయోత్సాహం చేయడం అనేటువంటి కూడా జరిగింది. ఏ ద్వారం గుండా అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారో ఆ ద్వారం అనేటువంటిది ఆల్రెడీ ముయ్యబడింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ఆరోహణం అయిపోయిన 800 సంవత్సరాలకి ఎప్పుడో సార్ ఆల్రెడీ ముయ్యబడింది. తర్వాత మళ్ళీ తెరిచేశారు దాన్ని. కానీ ఇంకా పూర్తిగా సంపూర్ణంగా శాశ్వతంగా 1541వ సంవత్సరంలో ఒక ముస్లిం చక్రవర్తి ఇస్రాయేల్ మీద దండయాత్ర చేసి ఆ డోర్ అంతా కూడా సీల్ చేశాడు, మూసేశాడు ఆ ద్వారాన్ని. మీరు ఎవరైనా యెరూషలేం యాత్రలకు కానీ వెళ్తే ఆ గోల్డెన్ గేట్ అనేటువంటిది, ఈ తూర్పు ద్వారం అనేటువంటిది మూయబడి ఉంటుంది. ఎందుకంటే ఈ సులైమాన్ అనేటువంటి ఒక ముస్లిం చక్రవర్తి వచ్చేసి దాన్ని పూర్తిగా మూసేశారు. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు, చాలామంది ముస్లింలు, చాలామంది యూదుల యొక్క నమ్మకం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు వారు వచ్చే సమయం వరకు కూడా ద్వారం అలాగే మూయబడి ఉంటుంది. ఆ ద్వారాన్ని ఎవరో కూడా తీయలేరు, ఎవరో కూడా ఓపెన్ చేయలేరు. యేసుక్రీస్తు ప్రభు వారే ఒలీవుల కొండ మీద అడుగుపెట్టి, ఆ ఒలీవుల కొండ మీద అడుగుపెట్టిన తర్వాత అర్మగిద్దోను నుండి యుద్ధం జరిగిన తర్వాత ఇదే ద్వారము గుండా యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేములో ప్రవేశిస్తారు అనే విశ్వాసంలో చాలామంది ఉంటారు. వాస్తవానికి నిజమే, యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ఒలీవుల కొండ మీద అడుగుపెట్టి, అది బహిరంగ రాకడ, రహస్య రాకడ తర్వాత జరిగేటువంటిది, ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. అడుగుపెట్టి యుద్ధం చేసి అక్కడ ఉన్నటువంటి పరిశుద్ధులందరితో కూడా 144,000 మంది యూదుల్ని కలుపుకొని యెరూషలేములోకి ఆయన ప్రవేశించడం అనేది నిజమే. యెరూషలేముని కేంద్రంగా చేసుకుని యెరూషలేము నుండే ఆయన రాజ్యం చేయడం అనేది, 1000 ఏండ్ల పరిపాలన చేయడం అనేది కూడా నిజమే. కానీ ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి విశ్వాసంలో వాళ్ళు ఉంటా ఉంటారు. అయితే ఈ 1541వ సంవత్సరంలో ఈ సులైమాన్ అనేటువంటి ముస్లిం చక్రవర్తి దాన్ని మూసేశాడు. ఎందుకు మూసేశాడంటే ఆ వ్యక్తికి వినబడినటువంటి ఒక వార్త ఏంటంటే, ఒక నమ్మకం, యూదుల యొక్క నమ్మకం కావచ్చు, క్రైస్తుల యొక్క నమ్మకం ఏంటంటే, ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఈ ద్వారము గుండా ప్రవేశిస్తాడు అనే ప్రవచనం ఉందంట. ఆ ప్రవచనం అనేటువంటిది నెరవేరడానికి వీలు లేదు కాబట్టి ఈ ద్వారాన్ని మూసేయాలి అని అనుకుంటాడు ఆయన. ఒకవేళ ఆ ప్రవచనమే నిజమైతే, దేవుడు నిజంగానే ఆ ద్వారం గుండా వెళ్ళాలనుకుంటే మీరు మూసిన గోడలు ఎక్కడ ఎన్ని ఆపగలరా బాబు? ఆ గోడలు ఆపగలవా? బండలు ఆపగలవా? పర్వతాలు ఆపగలవా? సముద్రమే ఆపలేకపోయింది కదా వాళ్ళ ప్రజల్ని, ఇంకా దేవుణ్ణి ఇంకేం ఆపగలదు? పిచ్చి కాకపోతేనే. కాకపోతే ఈ ముస్లిం చక్రవర్తి గారి యొక్క పిచ్చి ఏంటంటే, అమాయకత్వం ఏంటంటే, ఇది మూసేస్తే, ద్వారం మూసేస్తే యేసయ్య వచ్చేటువంటి ప్రవచనం ఇంకా నెరవేరదు, ఆ ప్రవచనం కొట్టివేయబడుతుంది, ఈ ద్వారం గుండా ఆయన ప్రవేశించలేడు కనుక అనుకున్నది సాధించిన అవుతాను అనుకున్నాడు. ఏంటో పాపం మహానుభావుడు మొత్తం మూసేసారండి. మూసేసి పైకి ఈ వ్యక్తి చేసిన పని ఏంటంటే, ఇప్పుడు యూదులు పెద్దల్లో కావచ్చు, యూదులు అభిషిక్తుల్లో కావచ్చు, యాజకులు కావచ్చు, సమాధులు దాటి వెళ్ళకూడదు, సమాధులు దాటి వెళ్ళకూడదు. కొంతమంది ప్రత్యేకించబడినటువంటి వ్యక్తులు అసలు వాటి జోలికి వెళ్ళకూడదు అనేటువంటి ఒక విశ్వాసంలో, నమ్మకంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలంటే, ఒకవేళ యేసయ్య వచ్చేస్తే ఈ ద్వారం గుండా ఆయన నడుస్తారని ప్రవచనాలు చెప్తున్నాయి కనుక మనం ఏదో రకంగా ఆపాలి కనుక మనం ఏం చేయాలంటే ఇప్పుడు సమాధులు కట్టేయాలి అని చెప్పి చచ్చిపోయినటువంటి ముస్లింలందరినీ ఆ తూర్పు ద్వారం ముందు సమాధులు కట్టించేశాడు ఈ సులైమాన్ అనేటువంటి వ్యక్తి. కాబట్టి కొన్ని వందల వందల సమాధులు ఉన్నాయి. ఆ సమాధులన్నీ ఎందుకు నిర్మించారంటే వచ్చేవాడు రాకుండా ఇక్కడ ఇంకెవరో కూడా తెగించకుండా ఉంటుంది అనేటువంటి ఒక కారణం, చాలా కారణాల్లో అది ఒక కారణం అన్నమాట. అయితే ఇప్పుడు ఏంటి అంటే ఇజ్రాయేలులోకి వెళ్ళి చూసేటువంటి వ్యక్తులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, గమనించింది ఏ ద్వారం అయితే ముయ్యబడిందో, ఏ తూర్పు ద్వారం అయితే ముయ్యబడిందో, ఏ ద్వారం అయితే గోల్డెన్ గేట్గా యెరూషలేములో పిలువబడతా ఉందో ఆ ద్వారం ముయ్యబడినటువంటి ద్వారం కదులుతుందంటండి. ఆ ద్వారం కదులుతుందంట. అంటే దానికి ఒక రకమైనటువంటి స్పందన బట్ట మరి ఏంటో తెలియదు కానీ ద్వారం కదులుతుందని చెప్పి చుట్టుపక్కల ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ మాటలు, ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా అందరి చెవులకి వెళ్ళిపోయింది. కాబట్టి అందరూ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ సమీపించింది, ఆయన వచ్చే సమయానికి మూయబడినటువంటి ద్వారం కూడా సిద్ధపడుతుంది, ఆయన రాకడ దగ్గరలో ఉంది కనుకే ఈ మూయబడినటువంటి ద్వారం అంతా కూడా తెరవబడ్డానికి ఇది ప్రయత్నిస్తుంది అనేటువంటి వార్తలు కూడా చాలా వినబడుతున్నాయి, చాలా వినబడుతున్నాయి. అయితే ఈ వార్తను బట్టి అక్కడికి వెళ్ళి చాలామంది పరిశీలన చేశారు, పరీక్షించారు. ఏదో శబ్దాలు వస్తున్నాయంట తూర్పు ద్వారం కింద, ఆ గోల్డెన్ గేట్ కింద ఏదో రకమైనటువంటి శబ్దాలు వస్తున్నాయంట, ఆ ద్వారం అంతా కదులుతున్నట్టుగా ఊగిపోతున్నట్టుగా కనబడుతుందంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అక్కడికి వెళ్తే అవి కొంతమంది ఉన్నాయంటున్నారు. కొంతమంది ఇచ్చిన నివేదిక ఏంటంటే క్రాక్స్ మొదలైనవి ఏంటండి అంటే బ్రద్దలు అవుతున్నాయంట. ఎక్కడైతే మూయబడిందో, డోర్ మూయబడిందో ఆ డోర్ దగ్గర బేటలో బ్రద్దలైనటువంటి ఆనవాళ్ళను చూసాం మేము అని అంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని బట్టి కూడా చాలామంది అంటున్నటువంటి మాట ఏంటంటే క్రీస్తు రాకడ సూచన అండి ఇది. ఇన్ని సంవత్సరాల నుంచి, ఇంచుమించుగా 500 సంవత్సరాల నుంచి బిగుతుగా బండలా మారిపోయినటువంటి ద్వారం దగ్గర క్రాక్స్ రావడం ఏంటండి బాబు అని చెప్పి ఆశ్చర్యపడేటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. కాబట్టి ఇది కూడా దేవుని యొక్క రాకడకు సూచన అండి అని చెప్పి చాలామంది నమ్ముతున్నారు, చాలామంది విశ్వసిస్తున్నారు ఈ విషయాన్ని బట్టి. కాబట్టి ఇది కూడా దేవుని యొక్క రాకడకి సూచన ఉండొచ్చు. ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ సమీపంగా ఉందనడానికి సూచనలో ఒక సూచనగా ఇది కూడా అయ్యి ఉండొచ్చు అనేటువంటి భావన, నమ్మకంతో నేనైతే నేను ముందుకు వెళ్తా ఉన్నాను. ఏదైనా సరే ఒకటే చెప్పగలను, ఎన్నిసార్లు అయినా చెప్పగలను, ఎన్ని మార్లైనా చెప్పగలను, ఎంతమంది ఎన్ని అనుకున్నా చెప్పగలను, సిగ్గుపడకుండా చెప్పగలను. దేవుని పరలోక రాజ్యము వచ్చే కాలం దగ్గర పడింది.
దేవుడు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. క్రీస్తు యేసుని యొక్క రాకడ చాలా దగ్గరగా ఉంది, చాలా దగ్గరగా ఉంది. ఆయన రావడం, యెరూషలేములో అడుగు పెట్టడం అంతా బహిరంగ రాకడ తర్వాత అండి జరిగేది. వెయ్యేండ్ల పరిపాలనలో జరిగేది, వెయ్యేండ్ల పరిపాలనకి ఆయన వచ్చేది. అప్పుడు వరకు ఎందుకండి, మనం ముందే ఎత్తబడాలి కదా. అంతకంటే కూడా ముందుగా రహస్య రాకడ అనేటువంటి జరగబోతుంది కదా. వీటన్నిటి మీద చాలా వీడియోస్ చేసేసి ఉన్నాను, చూడండి. 2025 రెవల్యూషన్ అనేటువంటి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే బోల్డ్ అండ్ వీడియోస్. నాకు తెలిసి ప్రపంచంలో అంటే వాళ్ళు వీళ్ళు చెప్పారు, నేను కూడా పరిశీలించాను. ఏమనంటే మీరు కానీ ప్రకటన గ్రంథం మీద పూర్తి విశ్లేషణ ఇచ్చేస్తే, ప్రసంగాలు చేసేస్తే ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి మీరే అయి ఉండొచ్చు. దేవుని యొక్క మహాకృప, దేవునికి మహిమ చెల్లునుగాక. ప్రకటన గ్రంథం మీద పూర్తి ప్రసంగాలు చేసినటువంటి వ్యక్తి మీరే అయి ఉండొచ్చు. యూట్యూబ్లో అయితే మాత్రం ఎక్కడా లేదు, మీరు ఒక్కలే అయి ఉంటారేమో అనేటువంటి మాటలు కూడా నా వరకు కొన్ని ప్రశంసలు, కొన్ని కొన్ని సపోర్టింగ్ మాటలు అనేటువంటి వినబడ్డాయి. ఖచ్చితంగా ప్రకటన గ్రంథం అనేటువంటిది పూర్తిగా నేను ప్రసంగించాలని, వాటి మీద సంపూర్ణ వివరణ అనేక మందికి ఇవ్వాలనే ఆలోచనతో నేను ముందుకు వెళ్తున్నా. ప్రార్థన చేయండి. దేవుని యొక్క రాకడ చాలా దగ్గరగా ఉంది. ఇంకా చాలా చాలా సూచనలు జరుగుతున్నాయి, చాలా చాలా సూచనలు జరుగుతున్నాయి. ఏమండి, నాకు తెలియకడుగుతానండి, ఇంకా సూచనలు కావాలి, ఇంకా నెరవేర్పు జరగాలి, ఇంకా రాకడ గుర్తులు ఉన్నాయి, ఇలా మాట్లాడేటువంటి వ్యక్తుల్ని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను. ఏమనంటే మత్తయి సువార్త 24 అధ్యాయంలో ఏమి రాయబడి ఉందండి? ఆయన వచ్చే ముందు, అయ్యా నువ్వు వచ్చే ముందు అసలు సూచనలు ఏంటి, గుర్తులు ఏంటి, ఏమన్నా చెప్పడానికి ఏమన్నా అవకాశం ఉంటుందంటే, ప్రసవ వేదనకు ముందు, ప్రసవ వేదన ఉంటుంది, ప్రసవం అప్పుడే జరగదు, దానికి ముందు గర్భిణీ స్త్రీకి వచ్చేటువంటి నొప్పుల వలె ఉంటాయి కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని ప్రతికూలతలు, కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని విపత్తులు అన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే సమయం దగ్గర పడిపోయిందని మీరు అర్థం కావాలి అని చెప్పి గుర్తులు ఏమన్నా చెప్పు, గుర్తులు ఏమన్నా చెప్పు అంటే ఆయన చెప్పినటువంటి గుర్తుల్లో అన్నీ నెరవేరట్లేదండి. ఒకసారి 24వ మత్తయి సువార్తకని మీరు చూస్తే ఎన్ని గుర్తులు కదా. రహస్య రాకడకు ముందు వచ్చేటువంటి గుర్తులు, బహిరంగ రాకడకు ముందు జరిగేటువంటి గుర్తులు, ఇవన్నీ కూడా కాదా? ఒకసారి చదవండి. 24 మత్తయి 6వ వచనం నుంచి చదివితే ఆయన మాట్లాడినటువంటి అన్నీ కూడా నెరవేరుతున్నాయి. చూడండి, మరియు మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారముల గురించి వినబోదురు. యుద్ధముల గురించిన సమాచారం వినట్లేదు ఈ మధ్యకాలంలో ఎక్కువగా. ఇరాన్కి ఇజ్రాయేల్కి యుద్ధం జరగట్లేదా? America కి రష్యాకి యుద్ధం జరిగేటువంటి పరిణామాలు కనబడట్లేదా? ఒకసారి ఆలోచించేయండి. రష్యాకి యుక్రెయిన్కి యుద్ధం జరగట్లేదా? ఇప్పుడు America రష్యా అణుయుద్ధం జరిగించుకోవడానికి వాళ్ళు కాలు దూకుతున్నారు ఒకరికొకరు. ఇరాన్ ఏమో ప్రతి ఒక్కరూ ఫోన్స్ రెడీగా పెట్టుకోండి, ఒక వార్త వినబోతున్నారు మీరు అని వాళ్ళు రీసెంట్గా వార్త విడుదల చేశారే. ఇవన్నీ యుద్ధ వార్తలు కదా. యుద్ధముల గురించి, యుద్ధ సమాచారం గురించి మీరు వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకునుడి. ఇవి అన్నీ జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. అంతమంట అర్మగెద్దోను యుద్ధం దగ్గర జరిగేటువంటి అంతం. ఈ సూచన జరుగుతుందా లేదా? యుద్ధముల గురించిన సూచన జరుగుతుందా లేదా? తర్వాత జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, జరగట్లేదా? ఇస్రాయేల్ జనాంగం మీదకి ఇస్లామిక్ జనాంగం తిరుగుబాటు చేయట్లేదా? లేదంటే యూదా జనాంగమే పాలస్తీనా మీద ఉన్నటువంటి ముస్లిం జనాంగం మీద తిరుగుబాటు చేయట్లేదా? రకరకాలైనటువంటి దేశ ప్రజలు, మతానికి సంబంధించినటువంటి జనాంగం తిరుగుబాట్లు చేయట్లేదా? ఇది గుర్తు అనేటువంటిది నెరవేరలేదా? ఈ రెండో గుర్తు. అక్కడక్కడ కరువులు, భూకంపము కలుగును. కరువులు లేవా? మునుపెన్నడూ లేనన్ని కరువులు జరుగుతున్నాయండి మధ్యకాలంలో. లెక్క లేనన్ని కరువులు ప్రతి చాలా దేశాల్లో కనబడతాయి. అన్ని దేశాల్లో ఉంటాయని అనలేదు, అక్కడక్కడ అన్నాడు. అక్కడక్కడ ఆయన అన్నట్టుగానే పాలస్తీనాలో కరువు ఎలా ఉందో తెలుసు. ఇప్పుడు గాజా లేకుండా చేసేస్తున్నారు కదా నెతన్యాహు, కరువు సంభవించట్లేదా? నైజీరియన్ ప్లేసెస్లో కరువు సంభవించట్లేదా? ఆఫ్రికన్ కంట్రీస్లో కరువులు సంభవించట్లేదా? ఇప్పుడు మన దేశంలో కూడా చాలా కరువు సంబంధిత ప్రాంతాలు లేవా? అక్కడక్కడ అన్నాడు, అన్నీ జరుగుతలేదా? భూకంపాలు కలుగునన్నాడు, కలగట్లేదా? సునామీ రాలేదా మొన్న? జపాన్లో భూకంపం రావట్లేదా? ఇప్పుడు కూడా టెక్సాస్ కదిలిపోవట్లేదా? America లో భూకంపాలు రావట్లేదా? మీకు మాట చెప్తున్నా చూడండి, సంవత్సరం అంతటికి ఎన్ని భూకంపాలు వస్తాయో, సంవత్సరం అంతటికి ఎన్ని భూకంపాలు వస్తాయో 9 రోజుల్లో అన్ని భూకంపాలు వచ్చినట్టండి. మొన్న వారం రోజుల నుంచి, ఎన్ని భూకంపాలు అయితే వచ్చినాయో అన్ని భూకంపాలు సంవత్సరంలో రావాల్సినవి అంట. జపాన్ సునామీ, సముద్రంలో భూకంపం, America లో భూకంపం, ఎక్కడ పడితే అక్కడ భూకంపాలు, ఇవన్నీ జరగట్లేదా? ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభము. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నా ఇంకా రాకడ గుర్తులు వినబడాలి, ఇంకా దేవుని రాకడ సూచనలు మాకు కావాలి అనుకుంటే మిమ్మల్ని ఎవరో కాపాడలేరండి. ఆయన దొంగ వలే వస్తానంటున్నాడు. ఆ వచ్చే సమయాన్ని మనం సిద్ధపడాలి. దేవుని యొక్క రాకడ సమీపించింది, దేవుని యొక్క రాజ్యం వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. సిద్ధపడండి, సిద్ధపడండి. మీ కుటుంబం కొరకు ప్రార్థించండి, మీ కుటుంబం కొరకు ప్రయాసపడండి. వీలైనంత మందిని రక్షించడానికి శతవిధాల ప్రయత్నం చేయండి. నేను ప్రయత్నిస్తున్నానండి, నేను ప్రయత్నిస్తున్నాను. ఎక్కడికి మీటింగ్కి వెళ్ళినా, ఎక్కడ మీటింగ్స్కి వెళ్ళినా ప్రతి చోట దేవుని యొక్క రాకడ వర్తమానం అందించకుండా అయితే నేను రావట్లేదు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వీళ్ళు లేదు, ఎవరు పిలిచినా ఉన్న సమయంలో అన్ని చోట్లకి వెళ్ళిపోయి ప్రతి చోట రాకడ సువార్తే, రాకడ సువార్తే, రాకడ సువార్త. నా సువార్తలు మూడే మూడు ఉంటాయి. ఒకటి రక్షణ, రెండు మారు మనసు, మూడు సిద్ధపాటు. ఈ మూడు లేని వర్తమానం ఎక్కడ ఉండదు. అది ఈ మూడు లేని వర్తమానం ఎక్కడ ఉండదు. ఎక్కడ మీటింగ్లకు వెళ్ళినా ఆ ఫోన్లు చేసి, అన్న మీరు ఏ డేట్న వస్తున్నారు, లేదంటే ఆ పాస్టర్ గారిని అడిగి, సార్ హేమన్ పాస్టర్ గారు ఎప్పుడు వస్తున్నారు సార్, వాళ్ళందరూ వచ్చి నాతో ప్రార్థన చేయించుకుని వాళ్ళ మీటింగ్స్ మళ్ళీ డేట్లు తీసుకొని కొంతసేపు వాళ్ళతో మాట్లాడుకుంటున్నప్పుడు చాలా ఆనందం వేస్తుంది. ఎక్కడెక్కడి నుంచో 50-60 కిలోమీటర్స్ దూరం నుంచి కేవలం మీటింగ్స్ నేను వస్తున్నానని చెప్పి నన్ను కలవడానికి వచ్చేవాళ్ళు ఎంతోమంది. దేవుని రాకడ సువార్త ప్రకటించబడాలి, దేవుని యొక్క రాజ్యం విస్తరించబడాలి. అనేక మందిని సిద్ధపరచండి. ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. అనేక మందిలో కొందరైనా సిద్ధపడడానికి ఉపయోగపడుతుంది మీ షేర్. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you. God bless you all. Amen, amen, amen.